మన దేశంలో ఇప్పుడు జరుగుతున్న ఎస్ఐఆర్ ప్రక్రియలో కనుక మీరు ఎప్పుడైనా తప్పుడు సమాచారం కనుక అందిస్తే ఖచ్చితంగా మీపై కేసు నమోదవుతుంది. తాజాగా ఇలాంటి ఘటన యూపీలోని రాంపూర్లో చోటు చేసుకుంది. నూర్ జహాన్ అనే ఒక మహిళ తన ఇద్దరు కుమారులు సౌదీలో కొన్ని ఏళ్ల నుంచి నివాసం ఉంటూ ఉన్నారు. వాళ్ళు అక్కడే ఉద్యోగం పొంది అక్కడే స్థిర నివాసం ఉంటూ ఉన్నారు. కానీ ఈ మహిళ తన కుమారులు ఇక్కడే ఉన్నారు, కొంచెం బయటికి వెళ్ళారు, లేదంటే వేరే ఊరికి వెళ్ళారనో చెప్పి బిఎల్ఓ ఆఫీసర్కు తప్పుడు సమాచారం ఇచ్చి ఫారాలను దరఖాస్తు చేసింది. అందులో ఆమెనే సంతకం చేసింది. దీంతో election commission వీటన్నిటినీ పరిశీలించిన తర్వాత ఆమె ఇచ్చిన సమాచారం పూర్తిగా తప్పుడు సమాచారం అని, వారి ఇద్దరి కుమారులు ఈ దేశంలో లేరు అని election commission గుర్తించింది. దీంతో యూపీ పోలీసులు ఆమెపై కేసును నమోదు చేశారు. తప్పుడు అభియోగాలను ఇచ్చి ప్రభుత్వాన్ని తప్పుడు మార్గాన్ని పట్టించినందుకు గాను ఆమెపై కేసు బుక్ అయింది. దీన్ని బట్టి చూసుకుంటే ఎవరు కూడా ఎస్ఐఆర్ ప్రక్రియలో తప్పుడు సమాచారం ఇవ్వవద్దు. ఒకవేళ అలా గనక ఇచ్చినట్లయితే మీరు చిక్కుల్లో పడతారు అని స్పష్టంగా అర్థమవుతుంది.